హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంది, బాగున్నారా అందరూ? నేను మీ welcome to Anuradha healthy kitchen. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను విజయవాడ అయితే వెళ్ళాను పెళ్ళికి ముందు షాపింగ్ చేయడానికి. అక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయండి. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్లో లేటెస్ట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. విజయవాడ వన్ టౌన్లో అసలు ఈ షాప్కే వెళ్తాను నేను. ఎప్పుడు వెళ్ళినా కూడా హ్యాండ్ బ్యాగ్స్ అక్కడే తీసుకుంటాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ పరంగా చూసుకుంటే హ్యాండ్ బ్యాగ్స్, అబ్బా ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అసలు నాకు చాలా నచ్చినాయి. లేటెస్ట్ మోడల్స్ చాలా వచ్చినాయి అన్నారు సేటు గారు, మార్వాడి షాపు. అన్ని బ్యాగ్స్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ కూడా చాలా బాగుంటాయి. గుంటూరు చిత్తూరు కాంప్లెక్స్ మూల మీద ఉంటుందండి షాపు. ఎవరైనా విజయవాడలో ఉన్నట్టయితే ఆ షాప్లో తీసుకోవచ్చు. బ్యాగ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు కూడా అక్కడే తీసుకుంటాను ఫస్ట్ నుంచి కూడా. స్కూల్ బ్యాగుల కానించి మేము స్టార్టింగ్ అక్కడేనండి. ఇంకా ఏంటంటే సంగతులు, ఎవరైనా మా వీడియోలు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.